Hi guys, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. ఈరోజు ఏంటి వీడియో అంటే రథసప్తమి స్పెషల్ అనమాట. స్పెషల్ అంటే ఏం లేదండి, ఊరికి నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాను. ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఆ టైంలో ఈ వీడియో తీసాను అనమాట. ఇక్కడ మేము ఉండేది అరుణాచల్ ప్రదేశ్ తేంగా కదా, చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి వింటర్ సీజన్ కాబట్టి ఇంకా కోల్డ్ చాలా విపరీతంగా ఉంది. ఒకసారి మీకు చూపిద్దామనేసి నేను చూపిస్తున్నాను. అండ్ ఇది అక్కడ సమ్మర్ టైంలో అయితే ఈ టైంకి సూర్యుడు ఉదయించేస్తాడండి. ఇప్పుడు వింటర్ కదా, చాలా చల్లగా ఉంది. ఇదైతే ఫైవ్ థర్టీకి తీసాను. ఫైవ్ థర్టీకి కూడా చూడండి ఇంకా అలానే ఉంది, మంచు అయితే విపరీతంగా. సో నేను మార్నింగ్ క్లీన్ అంతా చేసుకొని వాకిల్లో ఇలా ముగ్గు పెట్టుకున్నాను. సో ఇది మార్నింగ్ నేను లేచాక నా మార్నింగ్ అవతారం ఇలా ఉంటుంది. స్వెటర్, షాలు అన్నీ కప్పుకొని, ఇంకా నాని కూడా లేచేసి బ్రష్ చేసి రెడీ అయిపోయాడు. ఇంకా నేనైతే నానికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి తొందరగా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, నాని బస్సు వచ్చేస్తుంది అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తున్నాను. బ్రేక్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేలోగా నాని ఇంకా స్నానం అంతా చేసుకొని రెడీ అయిపోయాడు. ఇక్కడ వచ్చేసి నేను సూర్య ఈరోజు రథసప్తమి కదా, సూర్యుడికి సూర్య భగవాన్కి రథం చాలా ఇంపార్టెంట్ అనేసి ఇంకెక్కడ ఇది చేసి పెట్టాను. అండ్ అలాగే పరమాన్నం చేసి పెట్టాను. ఇది నేను ఎప్పుడు డైలీగా పెట్టేది. అక్కడ నేను ఫైవ్ ఓ క్లాక్ పెట్టేశాను అనమాట. పెట్టేసి ఎప్పటిలాగే నేను పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని నానికి ఇంకా బస్సు వస్తే పంపించేశాను.
Thanks for watching.
నాకు తెలిసినట్టుగా ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ like చేయండి, Comment చేయండి.
నా ఛానల్ మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Thanks for.